హాయ్ హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్గా నా ఛానల్ చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోలో నేనైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నానండి. గర్భవతులకి బాల్య గర్భవతులకు pregnent గా ఉన్న ఆడవాళ్ళకి కడుపులో ఉన్నది బాబా పాప తెలుసుకోవాలని చాలామందికి ఆశగా ఉంటుంది కదండి. నేనైతే నాకైతే ముగ్గురు పిల్లలు అనమాట. ఆ ముగ్గురు పిల్లల అనుభవంతో నేనైతే ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. పుట్టబోయేది బాబా పాప కడుపులో ఉన్నది అని నేనైతే తెలియజేయబోతున్నానండి. అలా తెలుసుకోవడం లింగ నిర్ధారణ అనేది తప్పే, కానీ నా అనుభవాలను బట్టి నేనైతే మీకు మీ సాటిస్ఫాక్షన్ కోసం నేనైతే చెప్తున్నాను అనమాట. అయితే అయితే కొంతమంది అయితే బాబు అయితే వామిటింగ్స్ తక్కువ, వామిటింగ్స్ ఎక్కువగా ఉంటాయి అంటారు. పాప అయితేనే వామిటింగ్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ పులుపు తినాలనిపిస్తుంది పాప అయితే కడుపులో ఉన్నప్పుడు. బాబు అయితే ఎక్కువ వామిటింగ్స్ ఉండవు అన్నమాట. తర్వాత నీరసంగా కూడా ఉంటుంది. కొంతమంది కాళ్ళ వాపులు ఉంటే కాళ్ళ వాపులు ఉంటే బాబు అంటారు, అది తప్పండి. కాళ్ళ వాపులు పాప అయినా కూడా కాళ్ళ వాపులు ఉంటాయన్నమాట. కాళ్ళ వాపులు బాబుకైనా పాపకైనా ఉంటాయి. బాబుకే ఉంటాయని కొంతమంది చాలామంది అన్నారు, అది తప్పండి. నాకు ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలేనమాట. ముగ్గురు పిల్లలు నాకు ఆడపిల్లలు. ఆ సింటమ్స్ నాకు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో నేను చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. వినే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. తర్వాత నాకైతే వామిటింగ్స్ ఎక్కువగా ఉండేవి, కొంచెం నీరసంగా ఉండేదన్నమాట. ఆ కాళ్ళ వాపులు కూడా ఉన్నాయండి. తర్వాత బాబు అయితే బాబు అయితే ఎక్కువ ఎడమవైపు ఉంటాడని, పాప అయితే కుడివైపు ఉంటుందని ఇది బండ గుర్తండి. పాప అయితే కుడివైపు ఉంటుంది అనమాట, బాబు అయితే ఎడమవైపు ఉంటారు. ఎక్కువ పాప అయితే ఎక్కువ స్టార్టింగ్ నుంచి కూడా లాస్ట్ వరకు కూడా పక్కనే కుడివైపునే ఉంటారు. కదలికలు అన్నీ కూడా కుడివై కుడివైపే ఉంటారనమాట. బాబు అయితే ఎడమవైపు ఉంటారనమాట. ఎడమవైపే ఎక్కువ కదలికలు ఉంటా ఉంటాయి. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఎడమవైపే ఉంటారనమాట. మధ్యలో మధ్యలో కూడా తిరుగుతూ ఉంటారు, రౌండ్గా మొత్తం కడుపులో తిరుగుతూ ఉంటారనమాట. అయితే ఆ కదలికలు మనం ఎప్పటికప్పుడు గమనించుకోవాలి, కదలికలు ఎక్కువ తెలుసుకోవాలన్నమాట. పాప అయితే ఎక్కువ కుడివైపు ఉంటుంది అనమాట. నెలలు నిండే కొద్దే కుడివైపునే ఉంటుంది. నెలలు నిండేసరికి కదలికలు కొంచెం తగ్గిపోతాయి అన్నమాట. బాబు అయినా పాప అయినా సరే బిడ్డ బాగా తయారైన తర్వాత కదలికలు కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే ప్లేస్ ఉండదు కదా కడుపులో, దానివల్ల కొంచెం ఉమ్మనీరు ఉండటం వల్ల కదలికలు తక్కువ అవుతాయి అన్నమాట. ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా లిక్విడ్ ఫుడ్స్ అవి తీసుకోవాలండి. ఫస్ట్గా చూస్తే వాళ్ళు లైక్ చేయండి. చూడండి, కదలికలు ఎక్కువగా ఉండాలంటే ఎక్కువ లిక్విడ్స్ తీసుకోండి. లిక్విడ్ ఉన్న ఆహారాలు, జ్యూస్లు, పళ్ళ రసాలు ఇవి ఎక్కువ తీసుకోండి. జావలు ఇలాంటివి అన్నమాట. ఫ్రూట్స్ ఎక్కువ తినాలి. అయితే నాకు ము ముగ్గురు పిల్లలకు కూడా సి సెక్షన్ జరిగిందనమాట. నార్మల్ డెలివరీ అయితే అవ్వలేదు. ముగ్గురు పిల్లలకు కూడా నాకు కుడివైపునే కదలికలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. కుడివైపునే ఉన్నారు. ఆ బండ గుర్తు అనమాట. ఆ పాప అయితే కుడివైపున ఉంటారని బండ గుర్తు అనమాట. బాబు అయితే ఎడమ పక్కన ఉంటారని బండ గుర్తు. వీడియోలో నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట. నా నా నాకు అనుభవాలను బట్టి, నా డెలివరీల అనుభవాల అనుభవాలను బట్టి, ముగ్గురు పాపలే కదా, ఆ పాపల అనుభవాలను బట్టి చెప్తున్నా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.